గొప్ప చదువులు చదువుకుని మరి ఉద్యోగస్తులుగా కూడా ఉండడం జరిగింది. కానీ ఈ కాల క్రమేణా ఇది వస్తూ 2008.
చెప్పండి ఏదో.
ఉరవకొండ నియోజకవర్గానికి సంబంధించిన హరిజన హాస్టల్లో 2 ఎకరాల భూమిని ప్రభుత్వం మరి భూ కబ్జాదారులకు ఒత్తాసు పలికి వెబ్ల్యాండ్లో మరి ముస్లింల పేర్లు ఎక్కించి వాళ్ళు పబ్బం గడుపుకున్నారు. అందుకోసం ఆ యొక్క వెబ్ల్యాండ్లో ఉన్నటువంటి సర్వే నంబర్ను తొలగించి మరి హరిజన హాస్టల్ పేరు మీద ఎక్కించాల్సిందిగా 1-2 వార్పు కార్యక్రమం సందర్భంగా కలెక్టర్ ఆఫీస్ ముందు ఈరోజు మొత్తం నాయకులందరూ కూడా ఇక్కడ 1-2 వార్పు కార్యక్రమం చేసుకుని నిరసన తెలియజేస్తున్నారు. Thank you.
కాపాడుకుందాం హరిజన హాస్టల్ను.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
ఆన్లైన్ లో ఎక్కించాలి హరిజన హాస్టల్ పేరును వెంటనే. ఆన్లైన్ లో ఎక్కించాలి హరిజన హాస్టల్ పేరును వెంటనే. అమర హై గట్టు వెంకటరమణప్ప, అమర హై గట్టు వెంకటరమణప్ప.
అమర హై, అమర హై,
కొనసాగిస్తాం గట్టు వెంకటరమణప్ప ఆశయాలను, కొనసాగిస్తాం గట్టు వెంకటరమణప్ప ఆశయాలను, కొనసాగిస్తాం పూలే అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం పూలే అంబేద్కర్ ఆశయాలను, పూలే అంబేద్కర్ ఆలోచన విధానం.
కొనసాగిస్తాం, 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 కొనసాగిస్తాం.
రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరి, రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరి, రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరి. హరిజన హాస్టల్ని కాపాడుకుందాం, హరిజన హాస్టల్ కాపాడుకుందాం, హరిజన హాస్టల్ కాపాడుకుందాం. రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరి, రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరి, రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరి. హరిజన హాస్టల్ కాపాడుకుందాం, హరిజన హాస్టల్ కాపాడుకుందాం.
హరిజన హాస్టల్ను ఆన్లైన్ లో ఎక్కించడంలో జేసీ నిర్లక్ష్య వైఖరి. హరిజన హాస్టల్ను ఆన్లైన్ లో ఎక్కించడంలో జేసీ నిర్లక్ష్య వైఖరి. కాపాడుకుందాం గాంధీ హరిజన హాస్టల్ను, కాపాడుకుందాం ఉరవకొండలో గాంధీ హరిజన హాస్టల్ను, రక్షించుకుందాం దళిత గిరిజనుల ఆస్తులను. దళిత గిరిజనుల భూముల పట్ల రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరి. దళిత గిరిజనుల భూముల పట్ల రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరి. హరిజన హాస్టళ్లను ఆన్లైన్ లో ఎక్కించడంలో జేసీ నిర్లక్ష్య వైఖరి. కాపాడుకుందాం దళిత గిరిజనుల ఆస్తులను కాపాడుకుందాం, దళిత గిరిజనుల ఆస్తులను.
ఈరోజు ఉరవకొండ నియోజకవర్గం నుంచి శ్రీ గాంధీ హరిజన హాస్టల్ స్థల వివాదంపై రావడం అనేది జరిగింది. జిల్లా జాయింట్ కలెక్టర్ అయినటువంటి కేతన్ గార్గ్ గారి నిర్లక్ష్య వైఖరి ద్వారానే మేము ఈరోజు వంట వార్పు కార్యక్రమానికి ఇక్కడ వచ్చి చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇందులో ముఖ్యంగా ఉరవకొండ పట్టణంలో నడి బొడ్డున ఉన్న పొలం నంబర్ 533 B1, 533C నందు 2 ఎకరాల 67 సెంట్లు స్థలం ఉంది. మరి దీనిని అప్పుడు స్వాతంత్ర సమరయోధుడు అలాగే ప్రజలను ప్రజాసేవకుడు అయినటువంటి శ్రీ గట్టు వెంకటరమణప్ప గారు చందాలు వేసుకొని కొని ఇవ్వడం అనేది జరిగింది. 1941లో రిజిస్టర్ చేయడం అనేది జరిగింది. ఉరవకొండ బీద విద్యార్థుల సహాయ సంఘము, అదేవిధంగా శ్రీ గట్టు వెంకటరమణప్ప హరిజన హాస్టల్ అనే ఈ రెండు పేర్లపైన మళ్ళీ 1B అడంగాలు కానీ ఆర్హెచ్లో కానీ స్పష్టంగా ఉంది. దాదాపుగా 1941 నుండి 2008 వరకు ఈ రికార్డులు పక్కాగా ఉన్నాయి. కానీ కొంతమంది స్వార్థపరులు, కొంతమంది రెవెన్యూ అధికారులు కుమ్మక్కయ్యి 2008లో దీనిని మార్చడం, అడంగల్లో మార్చడం అనేది జరిగింది. మరి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే కొంతమంది స్వార్థపరులు దీనిని అడంగల్లో లేకుండా రియల్ ఎస్టేట్ చేసుకుంటూ వాళ్ళు కోట్లు సంపాదించాలనే ఉద్దేశంతో చేయడం అనేది జరిగింది. దీనిని గుర్తించి నియోజకవర్గంలో ప్రతి మండలాన్ని తిరిగి మరి ప్రజలను చైతన్యవంతం చేసి మేము ఈరోజు 2019 నుంచి ఇప్పటి వరకు దాదాపుగా 6 సంవత్సరాలుగా ఉరవకొండ, అనంతపురము ప్రతి స్పందన కార్యక్రమంలో అర్జీలు ఇచ్చి కూడా ప్రయోజనం లేకుండా ఉంది. ప్రతిసారి దీనిపైన స్పందిస్తుంటే దాదాపుగా 500 అర్జీలుగా ఇవ్వడం జరిగింది. ఇంతవరకు స్పందనలో ఏ మాత్రం కరువు అయిపోయింది. మాకు ఈ స్పందన ప్రజల యొక్క సమస్యలను తీర్చడానికే ఈ స్పందన కార్యక్రమం ఉంది. మళ్ళీ అటువంటి స్పందన కార్యక్రమంలో ఈ సమస్యనే పరిష్కరించకపోతే మరి స్పందన కార్యక్రమాన్ని కూడా మేము రద్దు చేయాలనే ఉద్దేశంతో ముఖ్య డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆ అర్జీలను కూడా దహనం చేయాలని చెప్పేసి మేము భావిస్తున్నాము. అదేవిధంగా 2008లో 2015లోన ఎవరైతే రెవెన్యూ డిపార్ట్మెంటు ఈ రికార్డులు తారుమారు చేశారో ఆ తారుమారు చేసిన రెవెన్యూ సిబ్బందిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి ఈ యొక్క సమస్యను తెలిసి కూడా తన వద్దకు వచ్చి జాయింట్ కలెక్టర్ ఫైల్ దగ్గరకు వచ్చి 9 నెలలు అవుతుంది. అక్కడ ఉన్న రెవెన్యూ ఆఫీసర్లు అయినటువంటి ఉరవకొండ ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ రవీంద్ర సార్ గారు కూడా అక్కడ పక్కాగా రికార్డ్స్ని తీసుకొచ్చి ఇక్కడ వీళ్ళు సబ్మిట్ చేయడం అనేది జరిగింది. ఎందుకంటే ఉరవకొండలో వంట వార్పు కార్యక్రమం పెట్టడం జరిగింది. అక్కడ మేము హామీ ఇస్తాము మీకు అని చెప్పేసి ఆర్డి రవీంద్ర గారు వచ్చి హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు కలెక్టర్ దగ్గర 9 నెలలు ఫైల్ ఉన్నా కూడా ఆయన నీమ్మకు నీరెత్తినట్లుగా ఆయనకు పట్టనట్టుగా ఉన్నాడు. మరి దీనిపైన మేమందరూ ఇక్కడ అనంతపురంలో ఉన్న కుల సంఘాలందరినీ మద్దతు కూడా తీసుకోవడం జరిగింది. మరి ప్రతి ఒక్కరూ మాకు సహకారం అందించడం జరిగింది. దీనిని వెంటనే మేము అడుగుతున్నది ఒక్కటే, అడంగల్ని ఇది ఇంతకు ముందు ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా మార్చమని కోరుతున్నాం. వేరే వాళ్ళ పేరు, మా పేరు కానీ ఇంకో పేరు కానీ చేయవద్దండి. కానీ ఇంతకు ముందు ఏవైతే ఉన్నాయో ఆ విధంగానే మేము అడంగల్ని మార్చి ఆన్లైన్లో దీన్ని చేయవలసిందిగా కోరుకుంటూ మా ప్రజలకు దీన్ని అవసరాలకు ఉపయోగపడే విధంగా మా ప్రజల యొక్క మా సంరక్షణ అర్థము దీన్ని ఉపయోగపడే విధంగా మేము చేయాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఈ రోజు ఈ కార్యక్రమం ఉధృతం చేస్తామని ఈ కార్యక్రమంకి వచ్చిన ప్రతి ఒక్కరికి ఉరవకొండ నియోజకవర్గం తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై భీమ్ తెలియజేస్తున్నాను. జై.
ఉరవకొండ నియోజకవర్గ కేంద్రంలోని శ్రీ గాంధీ హరిజన హాస్టల్ని 1941లో గట్టు వెంకటరమణప్ప అనే ఒక మహనీయుడు హరిజనోద్ధరణ కోసం ఆ చుట్టుపక్కల గ్రామాల్లోనూ చాలా ప్రాంతాల్లోనూ ఒక భిక్షాటన మాదిరి చేసి హరిజనులను విద్యలోనూ రాణించాలి, ఆర్థిక, రాజకీయ, సామాజిక రంగాల్లో ముందుకు రావాలనేటువంటి తలంపుతో ఆ రోజు ఆయన ఆ స్థలాన్ని ఏర్పరచుకొని అది సర్వే నెంబర్ 533 B1లో 1 ఎకరా 65 సెంట్ల భూమిని హరిజనోద్ధరణ కోసం దారాదత్తం చేసినటువంటి గొప్ప నాయకుడు మహనీయుడు గట్టు వెంకటరమణప్ప అని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. మరి గట్టు వెంకటరమణప్ప ఏ కలలు ఏ ఆశయాలైతే కన్నాడో వాటిని అన్నిటినీ తుంగలో దొక్కే విధంగా 2007లో అప్పటి తహసీల్దార్ గారు దాన్ని ఆన్లైన్లో నుంచి తొలగించి ఒక ప్రైవేటు వ్యక్తి పేరు మీద చేయడం అనేది చాలా అన్యాయంగా భావిస్తూ, మరి ఏదైతే శ్రీ గాంధీ హరిజన హాస్టల్ గట్టు వెంకటరమణప్ప అనే మహనీయుడు నడిపాడో మరి అదే హాస్టల్ పేరు మీదనే ఉన్నటువంటి స్థలాన్ని తిరిగి రెవెన్యూ రికార్డులో పొందుపరచాలని చెప్పేసి ఉరవకొండ, వజ్రకరూరు, విడపనకల్లు తదితర మండలాలకు సంబంధించినటువంటి దళితులంతా ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు వంటా వార్పు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ వంటా వార్పు కార్యక్రమంతో అయినా కూడా జాయింట్ కలెక్టర్ గారు కానీ జిల్లా కలెక్టర్ గారు కానీ దిగవచ్చి తిరిగి శ్రీ గాంధీ హరిజన హాస్టల్ పేరు మీద ఆన్లైన్లో రికార్డులు నమోదు చేయకపోతే మాత్రం పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పేసి కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి జాయింట్ కలెక్టర్ గారి దగ్గరికి 6 సంవత్సరాలుగా ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి వివిధ కుల సంఘాల ఉద్యమ నాయకులు, ప్రజాస్వామిక వాదులు, ఉద్యోగులతో పాటు వచ్చి ఈ హాస్టల్ని తిరిగి ఆన్లైన్లో నమోదు చేయండి, లేకుంటే ఇది అన్యక్రాంతం అయిపోయి ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పోయి రియల్ ఎస్టేట్ వ్యాపారులకి దాన్ని భూ కబ్జాలు చేసి అమ్ముకొని కోట్ల రూపాయలు గడించే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి 6 సంవత్సరాలుగా ఎంఆర్ఓ గారిని, ఆర్డీఓ, మరి డిఆర్ఓ, జాయింట్ కలెక్టర్, కలెక్టర్ ఇట్లా వరుసగా ఎంతమంది కలిసినా కూడా న్యాయం చేయడం లేదంటే నిజంగానే ఆ స్థలాన్ని కాజేయాలని చెప్పేసి ఒకవైపు రెవెన్యూ అధికారులు, మరోవైపు అక్కడ రాజకీయ పార్టీ నాయకులు కుట్రలో పన్నడమే దీనికి నిదర్శనంగా భావిస్తూ ఖచ్చితంగా ఏదైతే శ్రీ గాంధీ హరిజన హాస్టల్ అనేది ఉందో అది తిరిగి ఆన్లైన్లో రెవెన్యూ రికార్డుల్లో పొందుపరిచేంత వరకు ఉద్యమాలను ఉధృతం చేస్తాం. దీనికంతా పూర్తి బాధ్యత అంటే ఈ స్థలం ఎప్పుడైనా ఎవరి చేతుల్లోకైనా పోయి దుర్వినియోగం అయ్యిందంటే దానికి ఏకైక కారణం మూలక వ్యక్తి జాయింట్ కలెక్టర్ కేతన్ గార్గ్గా మేము భావించుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే కేతన్ గార్గ్ గారు పదే పదే మీకు ఆన్లైన్లో ఎక్కిస్తామని చెప్పేసి మాయ మాటలు చెప్పి మభ్యపెట్టి మమ్మల్ని ఓదారుస్తున్నాడు తప్ప ఎందుకు అతను ఆన్లైన్లో ఎక్కించడంలో అంత నిర్లక్ష్యం చూపుతున్నారంటే అతనికి కూడా ఏదో రకమైనటువంటి దీనిపైన ఆశ లేకుంటే, ఆలోచన లేకుంటే ఈ రియల్ ఎస్టేట్ వ్యాపార చేతుల్లో కట్టబెట్టాలనే ఒక దురుద్దేశం ఉంటేనే ఈ రకంగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నట్లుగా మేము భావిస్తున్నాం. మరి ఇప్పటికైనా కేతన్ గార్గ్ గారు ఖచ్చితంగా రెవెన్యూ రికార్డుల్లో 533 B1కి ప్రకారంగా ఎంతైతే భూమి ఉందో ఆ భూమిని రికార్డులో చేర్చి తీరాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. జై భీమ్.